గ్రామం మొత్తాన్ని ఎందుకోసం గ్రామం మొత్తాన్ని అంటే గ్రామ నిర్మాణం ఎక్కడ జరుగుద్ది, పిల్లవాడి యొక్క అభివృద్ధి ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది, అది మన పాఠశాల నుండి స్టార్ట్ అవుతుంది, పాఠశాలలో చదువు నుండి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ పిల్లలు ఎంత మంచిగా చదివితే మన గ్రామం అంత మంచిగా నిర్మాణం అయింది, అంత మంచిగా అభివృద్ధి చెందుద్ది. మన పిల్లల యొక్క బిహేవియర్ ఎంత మంచిగా కావాలంటే ఎక్కడి నుండి స్టార్ట్ కావాలి, అది పాఠశాల నుండే. పాఠశాలలో చదువు ప్రతి విద్యార్థి యొక్క బిహేవియర్ కావచ్చు, తన చదువు కావచ్చు, మంచిగా ఉన్నప్పుడే గ్రామం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మా పిల్లలు చదవట్లేదు, స్కూల్ ఎటుపోయినా ఏం కాదు అనే రకం ఉండొద్దు. గ్రామం మొత్తం బాధ్యత తీసుకోవాలి, పాఠశాల అభివృద్ధి మీద గ్రామం మొత్తం ఆ బాధ్యత తీసుకోవాలనే ప్రభుత్వం ఈ సంవత్సరం నుండి అమ్మ ఆదర్శ కమిటీని పెట్టి దానికి మహిళా సమాఖ్యను అధ్యక్షురాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉద్దేశం ఏంటంటే మహిళా సమాఖ్యల ప్రతి ఇంటి నుండి ఒక మహిళ ఉంటది. ఆ పిల్లలు చదవని చదవకపోని వాళ్ళందరూ కూడా పాఠశాల అభివృద్ధి కోసం పనిచేయాలి అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం నుండి అమ్మ ఆదర్శ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు, గ్రామస్తులు అందరం కలిసి ప్రతి నెల ఒక్కసారైనా, కనీసం ఒక్కసారైనా మంచి సంతోషం, మీరు ఎక్కువ రోజులు పెట్టుకుందామంటే రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ పెట్టుకుందాం మనం తర్వాత మాట్లాడి. ఫస్ట్ మాత్రం కనీసం ఒక్కసారి మీటింగ్కు ఒక రోజు మీరు పని మీటింగే పని అని చెప్పేసుకొని పెట్టుకున్న రోజు పెట్టుకున్నాం.